కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గం సింగపూర్ మండలంలో జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి, వైద్యాధికారి డిఎంహెచ్ఓ ఇతర అధికారులతో కలిసి సింగపూర్ పల్లె దవాఖానాలో శుక్రవారం మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ ఐసిడిఎస్ హుజూరాబాద్ ప్రాజెక్టుకు ముఖ్య అతిథిగా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇక్కడ మహిళలకు మరియు వారి శిశువులను పౌష్టికాహారం, ఆరోగ్య భద్రత గురించి అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. జిల్లా కలెక్టర్ను గ్రామ స్త్రీలు అధిక సంఖ్యలో పాల్గొని ఆహ్వానించడం జరిగింది.
దానికి కారణం ఏంటంటే మాకు నమ్మకం ఉంది, మహిళలకి ఏదైనా మంచి సలహా కానీ సూచనలు కానీ ఇస్తే తప్పకుండా వాళ్ళు వింటారు, పాటిస్తారు అని ఆ నమ్మకం ఉంది. ఒక పాప ఎట్టు పరిస్థితుల్లో కూడా బాబు కానీ తక్కువ లేదు. దయచేసి నేను ఇది ఎందుకు ఇది హుజరాబాద్ ఎక్కువ నేను చెప్తున్నా ఏంటంటే ఇక్కడ మనకి అలాంటి కేసెస్ బాగా కనపడుతుంది కాబట్టి నేను చెప్తున్నాను. దయచేసి మీరు ఆ ప్రమాదంకి గురి కావద్దు. 4 స్కానింగ్లో టైంలో చేయాలి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు బాగా పకడ్బందీగా కూడా చెప్తున్నారు కదా, తను చెప్పింది నేను అంగన్వాడీ కేంద్రంకి రాకపోతే మాకు ఫోన్ చేసి అడుగుతారు, లేకపోతే ఇంటి వరకే ఫుడ్ పంపిస్తారు. సో మా వ్యవస్థ కూడా చాలా పకడ్బందీగా ఉంది, ఇంకా దానికి గట్టిగా చేపిస్తున్నాము. ఎక్కడైనా మాకు ఇట్లాంటి సమాచారం ఏమైనా వస్తే దానికి కూడా అనుకూలంగా చర్యలు ఉంటది, జైలు శిక్షణ ఉంటది దానికి, తెలుసా ఎంత ఇబ్బంది పడతారు. సో దయచేసి అట్లాంటి కూడా మీరు దానికి మీరు భాగస్వామి కావద్దు అని మేము కోరుకుంటున్నాం. 4 ఏఎన్సీ చెకప్లు చేయాలి. 5 నెలలు దాటిన తర్వాత తప్పకుండా టిఫా స్కానింగ్కి వెళ్ళాలి. చాలా మంది పిల్లల్ని మనం చూస్తున్నాము, ఇప్పుడు మాటలు రాదు, లేకపోతే వినపడదు, లేకపోతే వాళ్ళకి మనం ఏం చేసినా అర్థం రాదు. పెద్ద పెద్ద పిల్లలు 8 ఏళ్ళ 10 ఏళ్ళ వాళ్ళు ఏం మాటలు రాదు, ఏం చేయరాదు. ఎంత కష్టమవుతుంది ఆ తల్లికి. మళ్ళీ అలాంటి పిల్లల్ని చూసుకోవాలంటే కూడా తల్లినే చూసుకోవాలి. కాబట్టి టిఫా స్కానింగ్ చేస్తే పిల్లలు కడుపులో ఉన్నప్పుడే వాళ్ళ ఆరోగ్యం ఎట్లా ఉంది అని ముందుగా డెలివరీకి వెళ్ళాలా వద్దా అనేది కూడా ఒక నిర్ణయం మీరు తీసుకోగలుగుతారు. అలాంటి టెస్ట్లు బయట మనకి ప్రైవేట్ ఆసుపత్రిలో బాగా కాస్ట్లీ అవుతుంది, ఇక్కడ మాత్రం మనం ఉచితంగా చేపిస్తున్నాము. సో ఈ 4 ఎన్సీ చెకప్, ఈ టిఫా స్కాన్ కూడా దయచేసి మీరు గమనించాలి. ఆ వర్డ్ మీకు గుర్తు రాకపోయినా కూడా మీరు ఇది ఒక టెస్ట్ ఉంది కదా 5 నెలల దాటితే చేయాలనేది మీరు ఇది గుర్తు పెట్టండి. వచ్చి మా పిహెచ్సి డాక్టర్, మెడికల్ ఆఫీసర్ ఉంటారు, వారిని అడిగితే ఖచ్చితంగా మిమ్మల్ని అన్ని రకాలు గైడ్ చేస్తారు. ముఖ్యంగా అంగన్వాడీ కేంద్రంకి మీరు రెగ్యులర్ గా వస్తూ ఉంటే తప్పకుండా మీకు చాలా వాటికి కావాల్సిన సలహాలు, సూచనలు. తర్వాత డెలివరీ అయిపోయిన తర్వాత పిల్లలు అయినప్పటికీ కూడా ఈ ఎప్పుడెప్పుడు టీకాలు ఇవ్వాలి, మనకి మనం మర్చిపోతున్నాము కదా, మర్చిపోతాము ఈ నెలలో ఏ టీకా ఇవ్వాలనేది. అంగన్వాడీ కేంద్రంకి వస్తూ ఉంటే, ఆశాలు ఏఎన్ఎంల దగ్గరికి వస్తూ ఉంటే తప్పకుండా ఆ టీకాల గురించి కూడా మీకు చాలా వాటికి అవగాహన ఇస్తారు, తీసుకెళ్ళి ఇప్పిస్తారు. మీ ఊర్లో వస్తుంది, క్యాంప్ కండక్ట్ చేస్తారు, మీకు ఇప్పిస్తారు అక్కడ. సో అన్ని రకాల సేవలు మేము అందచేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. మీరు మాత్రం మా దగ్గరికి రావాలనేది మనం కోరుకుంటున్నాం. దీంతో పాటు ఆరోగ్య మహిళ గురించి కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ ఎంతమంది పాపులేషన్ ఉన్నారు, ఎంతమంది తీసుకున్నారు ఆరోగ్య మహిళ ట్రీట్మెంట్? 1342, బాగా తక్కువ ఉంది. సో అన్ని రకాలు కూడా చేపిస్తున్నాము. దాదాపు మనకి 1400 మంది ఉన్నారు, 1400 మంది ఉన్నారు మహిళలు ఇక్కడ. ఇప్పటికీ ఓన్లీ 176 మందికి ఆరోగ్య మహిళ స్క్రీనింగ్ చేసుకోవడం జరిగింది. మహిళలందరికీ కూడా నా విజ్ఞప్తి, 3 నెలలకని ఒక 6 నెలల, మరీ ఎక్కువ అయితే 6 నెలల, 6 నెలలో అన్ని రకాల స్క్రీనింగ్ మీరు చేపియాలి అనేది నా విజ్ఞప్తి. ఎందుకంటే ఒక్కసారి ఇంతకుముందు చెప్పారు కదా, క్యాన్సర్ లాగా వ్యాధులు వస్తే అన్ని మీరు ఖర్చు పెట్టినా అన్ని అమ్మేసినా కూడా మన ప్రాణంలో మనం కాపాడలేము. అది కూడా ఎట్లా ఉంటది అంటే చివరికి మనకి తెలిస్తే ఇంకా చేసేది కూడా లాభం ఏమి ఉండవు. కాబట్టి ముందు మొదటి స్థాయిలో మనకి తెలిసిపోతే దానికి చికిత్స కూడా ఫ్రీగా మన దగ్గర ప్రభుత్వం ఆసుపత్రిలో మనం చేసుకోగలుగుతాం. కాబట్టి అందరికీ రిక్వెస్ట్, ఆరోగ్య మహిళ అనేది మీరు తప్పకుండా ఒక్కసారి అయినా ఆరోగ్య మహిళ క్యాంప్ ఇక్కడ అవుట్ రీచ్ క్యాంప్ కండక్ట్ చేస్తారు. దయచేసి మీరు అందరు కూడా ఒక్కసారి అయినా అన్ని రకాల టెస్ట్ చేపియాలి. మహిళలకి చాలా వాటికి ఇప్పుడు సర్వైకల్ క్యాన్సర్ అంటారు, బ్రెస్ట్ క్యాన్సర్ అంటారు, ఇది చాలా కామన్ అయిపోయింది. అన్ని ఖరాబ్ అయిన తర్వాత మన బాడీ పార్ట్స్, సూట్ కేస్ మొత్తం ఖరాబ్ అయిన తర్వాత మనం దానికి పోతే రీపేర్ చేయలేము. అర్థమైందా? సో కాబట్టి సమయం ఉన్నప్పుడే మనం మన ప్రాణంని, మన ఆరోగ్యంని కాపాడాలనేది ఆ బాధ్యత మన వైపు ఉంది. అది ఏ ఆశ మీద, ఏఎన్ఎం మీద, అంగన్వాడీ సిబ్బంది మీద అయితే లేదు. సో కాబట్టి
ఆకుకూరలు దొరుకుతాయి, బెల్లం దొరుకుతుంది, పల్లీలు దొరుకుతాయి. డబ్బులు పెట్టే పెద్ద మాంసాహారం తింటేనే బలం రాదు. అన్ని సమపాళ్ళల్లో బ్యాలెన్స్డ్ ఫుడ్ అంటాం. అన్ని సమపాళ్ళల్లో తింటే మనకు ఆరోగ్యం ఉంటుంది. ముఖ్యంగా ఆరోగ్యం అనేటువంటిది ఆందోళనకు దూరంగా ఉండాలి. ప్రతి ఒక్కరి దగ్గర సెల్ ఫోన్ ఉన్నది. ఇప్పుడు నేను అందరి దగ్గర చూస్తాను. నిజానికి చెప్పాలంటే నాకు సెల్ ఆపరేషన్ తప్ప ఆన్ ఆఫ్ తప్ప వేరే రాదు నిజానికి. ఇది ఇప్పుడు డిఎంహెచ్ అయినందుకు నేను ఎక్కువ చాలా టైం యూజ్ చేస్తున్నా. వాడుకోవాలి, కానీ జ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి వాడుకోవాలి. కానీ దానిలోనూ లీనమై ఈవెన్ చిన్న పిల్లలకు కూడా.